నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలము చిన్నకందుకూరు గ్రామంకి వచ్చినామండి. రైతు వచ్చి వెంకటేష్ గారు మొత్తం సాగు విస్తీర్ణం పత్తి సాగు విస్తీర్ణం చేస్తున్నాడండి. పత్తి సాగు విస్తీర్ణానికి మనకు విఖ్యాత్ అనే మందు, నూనె మందు, అగ్రిషన్ వాళ్ళ విఖ్యాత్ నూనె మందు కొట్టడం వల్ల ఏ విధంగా ఉంది, ఇంతకుముందుకు ఏ విధంగా ఉంది పంట, ఇప్పుడు ఏ విధంగా ఎదుగుదల వచ్చింది, ప్లస్ గూడా పూత ఎట్లా వచ్చింది, దాని ముందుకు దోమ nalli ఏ విధంగా ఉండే, ఇప్పుడు దీన్ని కొట్టడం వల్ల పోయింది అనేది రైతును అడిగి తెలుసుకుందాం. నమస్తే వెంకటేష్ గారు.
నమస్తే.
నమస్తే సార్. ఎన్ని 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 ఎకరాలు పెట్టినారు మీరు పత్తి?
మేము 5 ఎకరాలు పెట్టినామండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు పత్తి?
దాదాపు ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం.
15 సంవత్సరాలు చేస్తున్నారా? ఓకే. ఇప్పుడు మరి మీరు ఎన్నిసార్లు మందు కొట్టారు దీనికి?
ఫస్ట్ మొదటి స్ప్రే వచ్చేసి మోనోకోటో ప్లస్ షాషింగ్ పొడి కొట్టినాం చిన్నగా ఉన్నప్పుడు.
చిన్న ఉన్నప్పుడు
కొంచెం గ్రో మర్చిపోయిన ఇట్లు ఉంటే కొంచెం లైట్ కంట్రోల్ అయింది, పూర్తి కాలేదు.
లైట్ కంట్రోల్ కానీ పూర్తి కంట్రోల్ కాలే, పూర్తి కాలే.
తర్వాతకి గ్రోత్ వస్తలేదని మళ్ళీ యూట్యూబ్ల ద్వారా చూసి వీళ్ళని సంప్రదిస్తే విఖ్యాంత్ వాళ్ళ కంపెనీ ఉంది, అగ్రిషైన్ వాళ్ళది అని చెప్పారు.
దగ్గర డీలర్ ఏం ఎక్కడ ఉందా డీలర్ది షాపు?
మన ఆలేరు లక్ష్మీనరసింహ ఫర్టిలైజరు విఖ్యాత్ ఉంది.
లక్ష్మీనరసింహ పట్ల ఉందా? ఇది విఖ్యాత ఉందా? ఓకే.
ఇది వాళ్ళదే తీసుకుని అన్నకు ఫోన్ చేస్తే ఇది బాగానే ఉంటుంది తీసుకో అన్న, అది కూడా గ్రోత్ వస్తుంది అంటే తీసుకొచ్చి కొట్టాము.
ఆహాహా.
ఇప్పుడు వారం రోజులు అవుతుంది కొట్టి, కొంచెం గ్రోత్ వచ్చేసింది.
అవునవును,
ఆ pachadoma దోమ కానీ కొంచెం చేను కడిగినట్టు పచ్చగా వచ్చింది, గ్రోత్ వచ్చింది.
దోమ కూడా మొత్తం అవును మంచి పై వచ్చింది. ఓకే, ఈ
ఇంకోసారి కూడా మళ్ళీ ఇదే కంపెనీ వాళ్ళ బ్రాండ్ వాళ్ళది స్ప్రే చేద్దామని చూస్తున్నాము.
వాడదాం అనుకుంటున్నారు. ఓకే. అంటే మామూలుగా మీరు అంతకుముందు దోమ nalli ఉండే కదా, పోయిందా మరి కొట్టిన తర్వాత?
ఉండే పోయింది.
పోయింది. ఎదుగుదల వచ్చిందా?
ఎదుగుదల కూడా కొంచెం క్రాప్స్ వచ్చినాయి, చేను కొంచెం గ్రోత్ వచ్చింది, ఎదుగుదల వచ్చింది.
ఆహా, ఎదుగుదల వచ్చింది. అంటే మామూలుగా మీరు ఒకటే డబ్బా కొట్టారా విఖ్యాత్?
ఎకరానికి ఒకటి కొట్టామండి, ఒకటి.
ఆహా, అంటే ఒకటే. అంటే మామూలుగా నువ్వు 10-15 సంవత్సరాల నుంచి vyavasayam చేస్తున్నావు పత్తి సాగు.
అవును
ఎప్పుడన్నా అంటే మోనో కొట్టినప్పుడు కూడా నాలుగే తెచ్చుకుంటావు, విఖ్యాత్ తెచ్చుకున్నప్పుడు ఒకటే తెచ్చుకున్నావు కదా, అంటే పని చేసింది అన్నిటికీ?
అవును పనిచేసింది.
అంటే ఇప్పుడు మీకు నువ్వు అనుభవం ఉండొచ్చు, ఎందుకంటే మామూలుగా 2-3 రకాలు ఇస్తారు మందులు నీకు,
అవును, షాప్లో పోతే 2-3 రకాలు, ఒకటి పురుగుకు, ఒకటి దోమకు, ఒకటి పచ్చదానికి 4 రకాలు ఇస్తారు.
4 రకాలు ఇస్తాడు.
మేము కూడా కన్ఫ్యూజ్ అవుతాం ఎన్ని మందులు పోసి కొట్టాలని
అసలు ఏది పని చేసింది తెలియదు అలా ఈ అన్ని రకాలు అంటారు.
తెలియదు.
ఇప్పుడు నీకు ఒకటే ఇచ్చినారంటే దాని అర్థం ఏంది అంటే ఒక్కటే మొత్తానికి పనిచేసింది అంటారా?
అందుకోసం ఒకటే ఇచ్చారు. ఒకదానికోసం అయితే ఇది బాగానే పనిచేసింది. pachadoma, పేనుబంక, గ్రోతు, telladoma అంతా అయితే ఏం లేదు.
తెల్లదో అన్నీ ఒకటే ఉంది.
ఇదైతే ఒకటే బాగానే ఉంది.
అంటే నీకు మంచిగా అనిపించిందా విఖ్యాత్ కొట్టడం?
ఇంకోసారి కూడా స్ప్రే చేస్తాను నేను.
స్ప్రే చేసుకోవాలి. అంటే మార్కెట్లో చాలా మందులు ఉంటాయండి, చాలామంది రైతులు ఉన్నారు, చాలామంది మార్కెట్లో చాలామంది మందులు ఉన్నాయి, ఎన్ని రకాలుగా కొట్టుకోవచ్చు.
అవును అవును.
కానీ ప్రత్యేకత ఏమంటారు విఖ్యాతల?
విఖ్యాతులు అంటే అన్నిటికీ ఆల్ ఇన్ వన్ లెక్క, ఒకటే మందు కొడితే అన్నిటికీ పనిచేస్తుంది అని చెప్పిండు.
ఆల్ ఇన్ వన్ లెక్క. దానికి మీరు కొంచెం అట్రాక్ట్ అయినారు అన్నట్టు.
ఆట్రాట్ అయినా మేము
దాని తగ్గట్టు మీరు కొట్టిన తర్వాత ఫలితం ఇచ్చిందా?
ఫలితానం ఇచ్చింది. నెక్స్ట్ కూడా మళ్ళీ స్ప్రే చేద్దామని చూస్తున్నాం.
ఇచ్చింది కాబట్టి ఇవే మందులు, ఈ కంపెనీ మందులు వాడదామని అనుకుంటున్నారు. అదే అండి, వెంకటేష్ వచ్చేసి మొత్తం సాగు విస్తీర్ణం ఎంత?
5 ఎకరాలు, 5 ఎకరాలకు కొట్టాం, 5 డబ్బాలు తెచ్చి
5 ఎకరాలు. 5 ఎకరాలు కొట్టారా ఇది? 5 డబ్బాలు తెచ్చి 5 ఎకరాలు కొట్టారు. ఓకే. ఆ కొట్టిన తర్వాత మొత్తం పోయింది ఇక ఒకటే డబ్బాతోటి.
పోయింది, అయిపోయింది.
ఎన్ని రోజుల తర్వాత పోయింది?
4 రోజులలో కవర్ అయిపోయింది.
4 రోజుల తర్వాత కవర్ అయిపోయింది మొత్తం పూర్తిగా.
4 రోజులలో జర చేను అయిపోయింది, నీట్గా అయింది చేను, పోలేదు, పోయిందండి.
నీకు మసి కానీ దోమ కానీ నీట్గా అయింది. వేరే మందులు కొడితే పోలేదు, ఈ మందు కొడితే పోయిందా? అది దానివల్ల నీకు మంచిగా అనిపించింది.
ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, పోయింది మొత్తం మీద.
నెక్స్ట్ అదే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఉంది ఉందిలే నీట్గా. ఇంకా చూడు అది ఆకు తెలిసిపోతుంది నీకు.
రసం పీద పురుగులు కూడా ఏం లేదు.
అవునవును, పెయిన్ ఉందండి కదా.
ఉంటే పేను ఉంటే ఇట్లా నల్ల ఈడ ఎర్రగా అయిపోతుంది,
ఓ తెలుసు తెలుసు, ఓ విపరీతమైన పెయిన్ ఉంటుంది. ఓ ఇదంతా తెల్లది కదా, చచ్చిపోయింది ఇదంతా.
అది చచ్చిపోయింది, అది
ఇప్పుడు వాన పడితే ఇంకా క్లియర్గా అవుతుంది ఇంకా మొత్తం.
క్లియర్గా అవుతుంది.
అదే అండి, వెంకటేష్ మొత్తం 5 ఎకరాలకు విఖ్యాత్ 5 డబ్బాలు మాత్రమే తెచ్చుకున్నాడు. రకరకాల మందులు 15 సంవత్సరాల నుంచి వాడి కూడా నాకు అంత ఫలితం లేకపోవడము, విఖ్యాత్ ఒక్కటే నాకు అన్ని రకాల దోమలకి, నల్లికి ప్లస్ ఎదుగుదలకు బాగా వచ్చిందని, తర్వాత మందులు కూడా అగ్రిషన్ కంపెనీ మందులు వాడడం జరుగుతుందని, ఇంత ముందుకు చాలా మందులు వాడినా కూడా సగం సగం పోయేదండి. ఇది కొట్టడం వల్ల పూర్తిగా నివారించబడ్డది. దాంతోపాటు ఎదుగుదల పూత బాగా వచ్చిందని వెంకటేష్ చెప్తున్నారండి.